పెద్ద ఆయన, ఏ ఊరు నుంచి వచ్చినావు?
జయశంకర్ జిల్లా భూపాలపల్లి ఎలక్షన్.
ఏడు దాకా ఎందుకు వచ్చినావు? హైదరాబాద్ సిటీ Jubilee Hills ఎలక్షన్ల గురించి ఎందుకు వచ్చినావు?
Jubilee Hills లో బై ఎలక్షన్లు వచ్చినాయి అనేసి. మన యాదవ్ అన్న.
మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాను? ఏ ఊరు మీది?
నా జయశంకర్ జిల్లా భూపాలపల్లి.
ఏంది?
ఐలమ్మ వీరాభిమాని.
మరి ఎట్లున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రూల్ చేస్తుంది కదా, ఎట్లా అనిపిస్తుంది నీకు?
కాంగ్రెస్ ప్రభుత్వంలో మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy చేసే పాలన చాలా బాగుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు 10 ఏళ్ళు పాలన చేసిండు. నాకు డబల్ బెడ్రూమ్ రాలేదు, నాకు దళిత బంధు వాళ్ళే, రైతు బంధు వాళ్ళే, ఏది వాళ్ళే. ఈ Revanth Reddy అన్న పాలనలో మా భూపాలపల్లి జయశంకర్ జిల్లా గండ్ర సత్తన్న ఆదాయంలో నాకు రేషన్ కార్డు వచ్చింది, నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. నేను తెలంగాణలో ఇప్పుడు నేను ఒక మనిషిగా అన్ని లబ్ధి పొందిన. 10 ఏళ్ల పాలనల కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆదాయంలో నేను ఎలాంటి లబ్ధి పొందలే.
ఏమంటారు, కాంగ్రెస్ మొత్తం మీదనైతే నీకు సంతోషంగానే ఉన్నావు కదా నువ్వు అయితే?
నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. Revanth Reddy చేసే పాలన చాలా బాగున్నది. అలాగే ఇక్కడ మన జూబ్లీ ఎలక్షన్ లో Naveen Yadav అన్న భారీ ఎత్తు మెజార్టీతోని గెలిచిండు. ఆల్రెడీ గెలవబోతాడు కూడా. 100% కాంగ్రెస్ జెండా జూబ్లీ చెక్ పోస్ట్ లో ఎగరబోతుంది అనేది సాకలి ఐలమ్మ వీర అభిమానినిగా జయశంకర్ జిల్లా భూపాలపల్లి, నా పేరు వైనాల లింగన్న. Naveen Yadav అన్న జెండా బరాబరి ఎగురుతుంది అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తెలంగాణ ప్రజలారా, Naveen Yadav అన్నకు ఓటేసి భారీ ఎత్తు మెజార్టీతో గెలిపియాలని Jubilee Hills లో ఉన్నట్టు తెలంగాణ ప్రజలను చేతులెత్తి దండం పెట్టి వేడుకుంటున్నా. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై Revanth Reddy అన్న.